ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఎవరైతే మనకు కొత్తగా దివ్యాంగులు మనకు క్యాంప్కి వెళ్ళారో, అలాగే మనకు ఎవరైతే ఆల్రెడీ పెన్షన్ పొందుతూ ఈ తనిఖీలకు హాజరవుతున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎవరైతే ఇటీవలే తనిఖీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు వాళ్ళకి, అలాగే ఇప్పుడు కొత్తగా మనకు సదరం క్యాంప్కి వెళ్ళినటువంటి వాళ్ళందరికీ కూడా మనకు గత నెల ఇరవై ఐదో సత్తా అప్పుడే మనకైతే సర్టిఫికేట్లు జారీ చేస్తామని చెప్పిన మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆల్రెడీ చెప్పింది. కానీ అప్పట్లో సదరం సర్టిఫికేట్లు అనేవి జారీ అనేది జరగలేదు. ఇప్పుడు తాజాగా మనకు మనకు సదరం సర్టిఫికేట్లు జారీ అనేది చేస్తూ ఉన్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి సదరం సర్టిఫికేట్లను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి, మన ఫోన్లోనే ఏమైనా డౌన్లోడ్ చేసుకునేటటువంటి అవకాశం ఉందా, ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించిన నిర్ణయం కూడా తీసుకుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఆయన ప్రకటించినటువంటి యాభై సంవత్సరాల పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్ కానీ, ఇలా అనేక రకాల పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని అయితే ఉన్నాయో ఆ పెన్షన్లకు అవకాశం కల్పించింది. మరి పెన్షన్లు ఇప్పుడు కొత్తగా కొన్ని రూల్స్ అయితే వచ్చాయి, అవన్నీ కూడా తీసుకొచ్చారు. అలాగే కొన్ని పత్రాలు కూడా అవసరమవుతాయి. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి పెన్షన్ల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే చాలా మందికి అయితే ఈ యొక్క తనిఖీలు చేసి మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే పెన్షన్లన్నీ కూడా తొలగిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు పెన్షన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పెన్షన్లన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఈ యొక్క పెన్షన్ల విషయంలో ప్రభుత్వం చెప్పినటువంటి తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనకు సదరం సర్టిఫికేట్లు ఎవరికి ఇస్తున్నారు అనేది కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే మన వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేవి చాలా ఇంపార్టెంట్. మనం ఈ పెన్షన్లు అనేవి ఎప్పటికప్పుడు కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క పెన్షన్ల విషయంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏదో ఒక అప్డేట్ అయితే తీసుకొస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు ఇప్పటి వరకు కూడా దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇటీవలే దివ్యాంగుల పెన్షన్ల తనిఖీ అనేది చేస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా ప్రభుత్వానికి దివ్యాంగుల పెన్షన్ల పైన ఫిర్యాదులు వచ్చాయి. ఎక్కువగా శాతం మంది కూడా బోగస్ పెన్షన్దారులు ఉన్నారు. వారికి అంటే వాళ్లకు వికలాంగత్వం ఉంటుంది కానీ కొంచెమే ఉంటుంది, అంటే నలభై శాతం పైన ఉంటేనే మనకు అర్హత ఉన్నట్లు. కానీ ఇక్కడ ఏమైందంటే వాళ్ళకి ముప్పై, ముప్పై ఐదు, ముప్పై ఆరు ఇలా వచ్చి ఉంటుంది పర్సంటేజ్ అనేది. అప్పట్లో మనకు ఏదైనా ఒక నాలుగు శాతం ఎక్కువ వేయించుకొని అంటే పెన్షన్లు వచ్చేటటువంటి పర్సంటేజ్ను సదరం సర్టిఫికేట్లో వేయించుకోవడం జరిగింది. మరి అలా వేయించుకోవటం వల్ల చాలామంది ఉన్నారని ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. మరి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని ఈ యొక్క పెన్షన్ల విషయంలో మనకు జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్ర మనకు ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది, అంటే అర్హత లేని వాళ్ళంతా కూడా పెన్షన్ పొందుతున్నారు అని చెప్పేసి మనకు ప్రభుత్వం గుర్తించి వికలాంగుల పెన్షన్లు అన్నీ కూడా తనిఖీకి ఆదేశించింది. మరి ఇప్పటి వరకు కూడా దాదాపుగా మనకు ఎనిమిది లక్షల మంది పెన్షన్దారులు ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉంటే మనకు ఒక ముప్పై వేల మంది వరకు కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. మరి ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి దివ్యాంగుల పెన్షన్ కూడా ఇప్పటి వరకు కూడా ఏడు లక్షల మంది పెన్షన్ల తనిఖీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఏడు లక్షల పెన్షన్ తనిఖీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు అందరికీ కూడా ప్రభుత్వం నోటీసులు ఇవ్వటం, ఆ నోటీసులు వచ్చిన పదిహేను రోజుల వరకు టైం ఉంటుంది. అంటే ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క నోటీసులు అయితే పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వారికి నోటీసులు అయితే ఇస్తున్నారు. ఆ నోటీసులు తీసుకున్న పదిహేను రోజులకు మనం ఆ నోటీసులు ఇచ్చినటువంటి సమయానికి హాస్పిటల్ ఎక్కడైతే ఇచ్చారో అక్కడికి వెళ్ళి మనం తనిఖీ అనేది చేయించుకోవాలి. మరి ఇదంతా ఎలా జరుగుతుంది కాబట్టి ఏంటంటే గత వీడియోలో కూడా నేను చెప్పాను ఎలా జరుగుతుంది ఏంటనేది. ఈ విధంగా నోటీసులు తీసుకున్న వాళ్ళంతా కూడా తనిఖీలకు తప్పనిసరిగా హాజరు కావాలి. ఒకవేళ మీరు గనక తనిఖీలకు హాజరు కాకపోతే మీకేమవుతుందంటే పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఆగస్టు నెలలో చాలామందికి తనిఖీలకు ఎవరైతే హాజరు కాలేదో వాళ్ళ పెన్షన్లు అన్నీ కూడా హోల్డ్లో ఉన్నాయి, అంటే వాళ్ళకు పెన్షన్ అనేది పంపిణీ కాదు. తర్వాత మళ్ళీ కూడా మీకు రెండో నోటీస్ ఇస్తారు, అయితే మీకు పెన్షన్ అనేది ఇస్తారు. లేకపోతే పూర్తిగా మీ పెన్షన్ అనేది రద్దు చేసే అవకాశం కూడా ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఇప్పుడు నిజంగా పెన్షన్ పొందుతూ అర్హత ఉన్నటువంటి వికలాంగులైతే ఖచ్చితంగా తనిఖీకి హాజరవుతారు. ఎందుకంటే వాళ్లకు వికలాంగత్వం ఉంది, వాళ్లకు పెన్షన్ డబ్బులు అవసరం కూడా. కాబట్టి ఏం చేస్తారంటే తనిఖీకి వెళ్తారు. మరి ఎవరైతే దొంగ పెన్షన్దారులు ఉంటారో, అర్హతలు అయిన లేనటువంటి వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళు నోటీసులు తీసుకొని కూడా వాళ్ళు తనిఖీకి హాజరైనది అవ్వరు. ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ తెలుసు అర్హత లేదు, మేము వెళ్ళినా కూడా మనకి ఆ సదరన్ సర్టిఫికేట్లో డాక్టర్లు మనకు పెన్షన్ రాదు, ఈ విధంగా చేస్తారని పెన్షన్దారులంతా కూడా ఇక్కడ వెళ్లకుండా ఉండిపోయారు కొంతమంది. మరి కొంతమంది అయితే అలా ఉన్నా కూడా పోతూ ఉన్నారు. ఇలా ఇక్కడ మనకు డాక్టర్ గారు చెక్ చేసి అక్కడ తర్వాత ఏంటంటే ఒక మంచి విషయం ఏంటంటే ఏపీ ప్రభుత్వం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే ఎవరైనా సరే చాలామంది ఏంటంటే గతంలో చిన్న ప్రాబ్లం ఉండి ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు నలభై ఐదు శాతం యాభై శాతం ఉందనుకోండి, ఆ పర్సంటేజ్ ఉన్నప్పుడు ఇప్పుడు పూర్తిగా వాళ్ళు నడవలేని పరిస్థితికి పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి వారికి ఇప్పుడు డాక్టర్లు చెక్ చేస్తున్నారు కదా, తనిఖీకి వెళ్తే చెక్ చేయించుకుంటున్నారు కదా, అక్కడ మళ్ళీ కూడా పర్సంటేజ్ అనేది పెంచి కొత్త సదరం సర్టిఫికేట్ ఇవ్వడానికి ఇష్యూ చేయొచ్చని ఈ అవకాశాన్ని ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు ఇలా ఎవరైతే తనిఖీకి హాజరయ్యి రెండోసారి అంటే మొదటిసారి ఆల్రెడీ సదరం సర్టిఫికేట్ ఉంది, పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు, ప్రభుత్వం నోటీస్ ఇచ్చింది, తనిఖీకి వెళ్ళాము. ఇప్పుడు మళ్ళీ తనిఖీలో ఎవరికైతే ప్రభుత్వం తరపున ఏదైతే మనకు తనిఖీ చేయించుకోవటానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కదా, ఆ తనిఖీలో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒకవేళ పర్సంటేజ్ పెరిగితే ఇప్పుడు అరవై శాతం ఉందనుకోండి, మీకు మరొక ఇరవై శాతం పెరిగిందనుకోండి, డాక్టర్లు నిర్ణయం తీసుకొని ఆ ఇరవై శాతం పెంచి అంటే ఆ యొక్క అప్డేట్ అనేది చేస్తారు యాప్లో, అక్కడ వాళ్ళకి ఇచ్చినటువంటి ఆన్లైన్లో అప్డేట్ చేస్తారు, మనకి కొత్త సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఇది గమనించాలి. ఇది కొంచెం కన్ఫ్యూజన్గానే ఉండొచ్చు, ఎందుకంటే పాత సదరం సర్టిఫికేట్ స్థానంలో కొత్త సదరం సర్టిఫికేట్ ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అక్కడ మీకు పర్సంటేజ్ తగ్గినా తగ్గినట్టుగా సదరం సర్టిఫికేట్లో కొత్తది వస్తుంది, ఒకవేళ పర్సంటేజ్ పెరిగినా కూడా పెరిగినట్టు కొత్త సదరం సర్టిఫికేట్ వస్తుంది. మరి ఈ యొక్క సదరం సర్టిఫికేట్లో మనకు ఫోన్లో ఎక్కడ కూడా తీసుకోలేము, నేరుగా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ మనకు డిజిటల్ గారి దగ్గరికి వెళ్ళి ఆఫీసర్ గారు ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి సదరం సర్టిఫికేట్ అనేది. మరి సదరం సర్టిఫికేట్ అనేది మనకు ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసేటప్పుడు జాగ్రత్తగా డౌన్లోడ్ చేయించుకోవాలి. ఒకసారి డౌన్లోడ్ అయితే మనకు రెండోసారి డౌన్లోడ్ కాదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా డౌన్లోడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అధికారులకు చెప్పి మీరు డౌన్లోడ్ అనేది చేయించుకోండి. ఉచితంగానే డౌన్లోడ్ చేసి మీకు ప్రింట్ అనేది తీసిస్తారు. ఒకరు ఎవరు కూడా ఇక్కడ ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరు కూడా తనిఖీకి ఎవరైతే వెళ్ళొచ్చారో అలాగే ఏప్రిల్ నుంచి కూడా ఎవరైతే సదరం సర్టిఫికేట్లకు క్యాంప్కి వెళ్ళారో కొత్త వాళ్ళు మీరంతా కూడా ఏం చేస్తారంటే నేరుగా మీరు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ ఈ యొక్క ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు సదరం సర్టిఫికేట్ అనేది తీసుకోండి, సర్టిఫికేట్ అనేది పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు వచ్చే అవకాశం ఉందా, ఎప్పుడు ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క కొత్త పెన్షన్ల పైన నిర్ణయం తీసుకోలేదు ఇంకా కూడా. ముఖ్యంగా యాభై ఏళ్ల పెన్షను, అలానే వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, చే నేతన పెన్షన్, దివ్యాంగుల పెన్షన్ కానీ ఇలా చాలామంది పెన్షన్లు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. దీనిపైన ప్రకటన వస్తుంది. ఈ నెలలో ప్రకటించి ఈ నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీరు రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పటికే మనకు లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి స్పౌస్ పెన్షన్లు పంపిణీ చేశారు. సెప్టెంబర్ నెలలో కొత్త పెన్షన్లు ఇవ్వబోతున్నారు.
ఈ స్పౌస్ పెన్షన్ల కింద అలాగే మిగిలినటువంటి పెన్షన్దారులకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చేస్తారు. వాళ్ళకు కూడా ఈ సెప్టెంబర్ నెలలోనే కొత్త పెన్షన్లు పంపిణీ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతానికైతే వికలాంగులు ఎవరైతే పంపిణీలు మనకి తనిఖీలు చేస్తున్నారో కొత్త సదరం సర్టిఫికేట్లు అనేవి డౌన్లోడ్ చేస్తున్నారు. అలాగే కొత్తగా మనకు సదరం క్యాంపులకు వెళ్ళిన వాళ్ళకు కూడా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తున్నారు. ఖచ్చితంగా మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ సదరం సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకొని కొత్త సదరం సర్టిఫికేట్ అనేది తీసుకోండి. అలాగే కొత్త పెన్షన్లకు కూడా ఈ నెల అవకాశం ఇచ్చి మీకు కొత్త పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.